వైకుంఠ నారాయణుడిని వైకుంఠ ద్వారం ద్వారా దర్శించుకునేందుకు పరమ పావన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి దివ్యక్షేత్రంలో కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు దేశ ప్రపంచ నలుమూల నుండి భక్తులు చేరుకుంటున్నారు. దీంతో తిరుమల కొండతో పాటు తిరుపతి ప్రాంతం, మాడవీధులు, సమీప ప్రాంతాలన్నీ కూడా గోవింద నామస్మరణతో మారిమోగిపోతున్న పరిస్థితి కల్పిస్తుంది. అయితే ఇలాంటి పర్వదినం నేటి నుంచి దాదాపు ఎనిమిది నుంచి పది రోజులు స్వామివారి ఈ వైకుంఠ ద్వార దర్శనం అంటే ఉత్తర ద్వార దర్శనం అయితే మాత్రం దేవస్థానం దర్శనం కల్పిస్తుంది. ఇలాంటి పర్వదినాల్లో స్వామిని దర్శిస్తే చాలు పుణ్యప్రాప్తి కలుగుతుంది అంటూ శ్రీనివాసుని భక్తులు ఈ ఒక్కరోజు దర్శనమిస్తే చాలంటూ పెద్ద ఎత్తున భక్తులు చేరుకుంటున్నారు. అయితే గత సమస్యలు దృష్టిలో పెట్టుకుని ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా తిరుమల తిరుపతి దివ్యక్షేత్రానికి సంబంధించి లక్కీ డిప్ అనేది ఏర్పాటు చేశారు. రెండవ తేదీ వరకు కూడా ఈ లక్కీ డిప్ లో వచ్చిన భక్తులకు మాత్రం వారికి కేటాయించిన సమయంలో మాత్రమే భక్తులు వచ్చే విధంగా, వారి దర్శనం చేసుకునే విధంగా మాత్రమే అవకాశం కల్పిస్తున్నారు. దీంతో సాధారణ భక్తులు అయితే మాత్రం రెండవ తేదీ నుంచి ఈ ఉచిత దర్శనాల్లో అయితే మాత్రం స్వామివారిని చేసుకుంటూ ఉంటారు. ప్రస్తుతం లక్కీ డిప్ ద్వారా ఉన్న భక్తులంతా కూడా అర్ధరాత్రి ఒంటి గంట నుంచి తిరుమల తిరుపతి క్షేత్రానికి చేరుకున్నారు. వారికి కేటాయించిన సమయంలో స్వామిని దర్శించుకుంటారు. అంతకుమించి విఐపీలు తాకిడి అనేది ఈ రోజు విఐపీలు అందరికీ కూడా నేరుగా విఐపీలకి అనేక మంది విఐపీలు కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి నెలకొంది. తెలంగాణకు సంబంధించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కావచ్చు, అనేక మంత్రులు కావచ్చు, ఏపీకి సంబంధించిన అనేక మంది విఐపీలు కూడా, సినీ నటులు కూడా స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజా కార్యక్రమాలు స్వామిని దర్శించుకుంటున్నారు. దీంతో తిరుమల దివ్యక్షేత్రం అంతా కూడా భక్తజన సందోహంతో కలకలలాడుతుంది. ప్రధానంగా దేవస్థానానికి సంబంధించి చైర్మన్ నాయుడు, అదేవిధంగా ఇటు ఈవో అనిల్ సింఘాల్తో పాటు అడిషనల్ ఈవో చౌదరి ప్రత్యేకంగా భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు తలెత్తకుండా పర్యవేక్షిస్తున్నారు. సంబంధించి పోలీస్ అధికారులకు సంబంధించి ఎస్పీ కావచ్చు, ప్రత్యేక భద్రత కావచ్చు, దాదాపు మూడు వేల మంది పోలీసులు భక్తులకు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా క్యూ లైన్లు కావచ్చు, లేదా తిరుమల మాడవీధులు కావచ్చు, సమీప ప్రాంతాల్లో ఉన్న స్వామివారి దర్శనంతో పాటు కపిల తీర్థం కావచ్చు, ఇలా అనేక ప్రాంతాలలో ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా వీరంతా పరి పర్యవేక్షిస్తున్నారని చెప్పుకోవచ్చు. నిజానికి రెండు కళ్ళు సరిపోవు అనే విధంగా తిరుమల వైభవం ఈరోజు అత్యంత కమనీయంగా జరుగుతుంది. ఏడాదంతా కూడా ఒకే విధంగా కనిపించే దివ్యక్షేత్రం ప్రపంచంలో ఏదైనా ఉంది అంటే ఒక్క తిరుమల తిరుపతి మాత్రమే అని చెప్పుకోవచ్చు. అటువంటి తిరుమల దీ దీపకాంతులు అంటే దేదీప్యమైన విద్యుత్ కాంతులతో శోభాయమానంగా దర్శనమిస్తుంది. మరోపక్క కళ్ళు మిరుమిట్లు కమ్మే విద్యుత్ కాంతులతో పాటు పువ్వుల ప్రదర్శన సైతం అత్యంత కమనీయంగా ఆకట్టుకుంటూ ఉంటుంది. స్వామిని దర్శించుకోవడం, మనసారా స్వామి ప్రసాదాన్ని స్వీకరించడం, ఆపై ఈ పువ్వుల ప్రదర్శన, విద్యుత్ కాంతులను వారి భక్తులంతా కూడా కనులారా వీక్షించి స్వామివారి కృపా కటాక్షాలతో ఆధ్యాత్మిక పారవస్యం చెందుతున్నారు. ఏది ఏమైనా ఉత్తర ద్వార దర్శనం అంటే వైకుంఠ నారాయణుడు ఉత్తర ద్వారం గుండా దర్శనమిచ్చే పరమ పావన పుణ్య రోజు లక్కీ డిప్ ద్వారా చేరుకున్న భక్తులు ధన్యులు అంటూ కూడా భక్తులు చెబుతున్నారు. అటువంటి వారి అందరికీ కూడా ఒక సమయం కేటాయించిన పరిస్థితి నెలకొంది. ఆ సమయంలో మాత్రమే వారు తిరుమల ఆ లైన్ వద్దకు వచ్చి వారికి ఇచ్చిన టోకెన్ చూపించి స్వామిని దర్శించుకుంటున్న పరిస్థితులు అయితే మాత్రము నెలకొన్నాయి. ఇలాంటి తరుణంలో భక్తులకు ముఖ్యంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అంటే గత ఏడాది జరిగిన ఘటనలు కూడా దృష్టిలో పెట్టుకుని ఎక్కువ మంది భక్తులు ఒకేసారిగా వచ్చినట్లయితే వారికి సమస్యలు తలెత్తే అవకాశం ఉన్న నేపథ్యంలో అలాంటి ఘటనలు జరగకుండా రెండవ తేదీ వరకు మాత్రం ఈ లక్కీ డిప్ లో ఎవరైతే భక్తులు వారి అదృష్టాన్ని పరీక్షించుకున్నారో, స్వామి ఆశీస్సులు ఉన్నాయో వారందరూ కూడా రెండవ తేదీ వరకు ఈ లక్కీ డిప్ ద్వారా వారికి కేటాయించిన సమయంలో కేటాయించుకుంటున్నారు. దాదాపు అరవై వేల మంది తొలి రోజు ఈ లక్కీ డిప్ ద్వారా స్వామిని దర్శించుకుంటారంటూ కూడా మనకి సమాచారం వస్తుంది. విఐపీల తాకిడి కూడా పెద్ద ఎత్తున ఉంది. అంటే ఉదయాన్నే వేకుజామున విఐపీల కోసం ఒక సమయం కేటాయించారు. అలాంటి తరుణంలో విఐపీలందరూ కూడా స్వామిని దర్శించుకున్న పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో మాడవీధులన్నీ కూడా శోభాయమానంగా దర్శనమిస్తున్నాయి. మరోపక్క కూచిపూడి, భరతనాట్యం, ఇలా విద్యుత్ కాంతులు, పూల ప్రదర్శన, స్వామివారిని పవలు అత్యంత ఆధ్యాత్మికంగా కనిపించే స్వామివారి ఆ ఏనుగులు, ఇలా ఒకటేంటి చెప్పుకుంటూ పోవాలి కానీ తిరుమల తిరుపతి దివ్యక్షేత్రం అంతా కూడా శోభాయమానంగా దర్శనమిస్తున్న పరిస్థితి నెలకొంది. వైకుంఠ నారాయణుని ఉత్తర ద్వారంగా దర్శించుకుందామని తెలుగు రాష్ట్రాలే కాదు దేశ వ్యాప్తంగా భక్తులు స్వామి దర్శించుకుంటారు. అలాంటి వైకుంఠ నారాయణుడు సాక్షాత్తు కొలువైన తిరుమలలో దర్శించుకోవాలి ఈ వైకుంఠ ద్వారం ద్వారా ఇలాంటి రోజు అంటే ఇది ఆషామాషి విషయం కాదు. స్వామివారి ఆశీస్సులు నిండుగా ఉంటే తప్ప మనం వెళ్ళలేం. మనసులో ఎలాంటి ఆలోచన లేకుండా స్వామి నీ దర్శనమిస్తే చాలు అన్న విధంగా ఆలోచించిన భక్తులకు మాత్రమే ఇలాంటి టోకెన్ల దర్శనం కలుగుతుందంటూ కూడా భక్తులు చెబుతున్నారు. ఏదేమైనా తిరుమల తిరుపతి దివ్యక్షేత్రం భక్త జన సందోహంతో గోవింద నామాలతో మారి మోగిపోతుంది. పెద్ద ఎత్తున భక్తులు దర్శించుకుంటున్నారు. విఐపీలు తాకిడి ఉంది. ముఖ్యంగా గత సంవత్సరం జరిగిన ఘటనలు దృష్టిలో పెట్టుకుని ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం ఆ, కీలకంగా ప్రవర్తించిందని చెప్పుకోవచ్చు. ఇదితో చైర్మన్ కావచ్చు నాయుడు, అదేవిధంగా ఇటు ఈవో సింగాల్ కావచ్చు, అడిషనల్ ఈవోకి సంబంధించి చౌదరి కావచ్చు, ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నారు. ఎటు చూసినా భక్తుల రద్దీ, ఎటు చూసినా విద్యుత్ కాంతులు, ఎటు చూసినా పువ్వుల ప్రదర్శన, మాడవీధులన్నీ కలకల్లాడుతూ కనిపిస్తున్నాయి. ప్రస్తుతం తిరుమలకి సంబంధించి భక్తుల అప్డేట్ ఇది.